Brought you by V-Guard.
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మత కల్లోలాలు, కర్ఫ్యూలే అన్నారు Kishan Reddy. కూటమి అధికారంలోకి వస్తే మూడు నెలలకో ప్రధాని మారుతారన్నారు. తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ నేతలు బెదిరిస్తున్నారన్నారు. వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి తరలిస్తున్నారని, తెలంగాణలో కాంగ్రెస్ తెచ్చే మార్పు ఇదేనా అంటూ ప్రశ్నించారు Kishan Reddy.
ద్వారా ఘన స్వాగతం తెలియజేస్తున్నారు.
అంబర్పేట ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ Kishan Reddy ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ నెల పంతొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు సికింద్రాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్నారు Kishan Reddy.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
గతంలో తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడు కర్ణాటకలో రాహుల్ గాంధీ ట్యాక్స్ వేశారు, తెలంగాణ ట్యాక్స్ వేశారు. మరి ఈరోజు దేశంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినందున ఈరోజు అన్ని వర్గాల ప్రజలను, వ్యాపారస్తులను కానీ, కాంట్రాక్టర్స్లను కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను కానీ, మరి బిల్డర్స్ని కానీ మరి బెదిరించి మరి ఈరోజు ట్యాక్స్ విధించి వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి తరలిస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది చాలా అన్యాయము. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షను. కానీ కనీసం కనీసం కాంగ్రెస్ పార్టీ మరి వచ్చి నాలుగు నెలలు కూడా పూర్తి కాలేదు. ఇంత పెద్ద ఎత్తున తెలంగాణలో బ్లాక్మెయిల్ చేసి కోట్ల రూపాయలు వసూలు చేస్తే వీళ్ళు తెలంగాణలో తెచ్చే మార్పిదని అడుగుతా ఉన్నాను. దేశంలో పూర్తిగా మరి ఏదైతే కూటమి పేరుతో వస్తూ ఉన్నారో వాళ్ళలో ఐక్యత లేదు.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
పొరపాటున వాళ్ళు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ వాళ్ళు వస్తే మూడు నెలలకు ప్రధానమంత్రి కావాల్సి వస్తుంది. మరి ఈ యొక్క మరి కలగూర గంపతో కూడినటువంటి అస్థిరపరిచేటువంటి పార్టీలు, నాయకులు దేశంలో అధికారంలోకి వచ్చినట్లయితే దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, దేశ భవిష్యత్తు దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే మరొకసారి ప్రధానమంత్రిగా మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడాలి.
Brought you by V-Guard.